త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి ఆధ్వర్యంలో సప్త ఋషులు శ్రీపీఠికాపురం అంటే ఇప్పటి పిఠాపురంలో సవితృకాఠకాగ్ని చేయన మహాయజ్ఞాన్ని చేశారు. దత్తాత్రేయ స్వామిని తిరిగి భూమిపైన అవతరించమని కోరుతూ వాళ్ళు ఆ మహాయజ్ఞాన్ని చేశారు. ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన పార్వతీ పరమేశ్వరులు భరద్వాజ మహర్షిని భరద్వాజ వంశంలో గొప్ప గొప్ప మహానుభావులు, జ్ఞానులు, సిద్ధులు, యోగులు మొదలైన గొప్పవారు జన్మిస్తారని వరమిచ్చారు. దత్తాత్రేయుల వారు ప్రత్యక్షమై Sripada శ్రీవల్లభుడిగా శ్రీపీఠికాపురంలో అవతరిస్తానని, భక్తుల కార్యాలకు విఘ్నాలు అంటే ఆటంకాలు లేకుండా చూసేందుకు వినాయక చవితి రోజున జన్మిస్తానని వరమిచ్చారు. ఆ వరం ప్రకారమే కలియుగంలో దత్తాత్రేయుల వారి మొదటి అవతారమైన Sripada శ్రీవల్లభులు పీఠికాపురంలో క్రీస్తు శకం పదమూడు వందల ఇరవైలో భాద్రపద చవితి రోజున, వినాయక చవితి రోజున జన్మించారు. వారి తల్లిగారి పేరు సుమతి మహారాణి, తండ్రి పేరు అప్పలరాజశర్మ, అమ్మమ్మ గారు రాజమాంబ, తాతగారు బాపనార్యుల వారు. శ్రీపాదులు పదహారు సంవత్సరాలు శ్రీ పీఠికాపురంలో ఉన్నారు. తరువాత పదహారు సంవత్సరాలు కురువపురంలో తపస్సు చేశారు. ముప్పై మూడవ సంవత్సరం ప్రారంభంలోనే కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. తన ముప్పై మూడు సంవత్సరాల జీవిత కాలంలో ఆయన భక్తులను ఎన్నో విధాలుగా అనుగ్రహించారు. తనను నమ్మిన వాళ్ళకే కాదు, నమ్మని వారికి కూడా తమ దర్శనం చేసుకున్నంత మాత్రాన అనుగ్రహించారు. శ్రీపాదులు ఎన్నో లీలలు చేశారు. వారు చేసిన అద్భుతమైన లీలలు Sripada srivallabha చరితామృతం లేదా Sripada srivallabha లీలామృతం గ్రంథాలలో ఉన్నాయి. తప్పకుండా చదవండి. శ్రీపాదుల వారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. Please subscribe, like and share. Thank you.